Hi friends, welcome back to our channel. So ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి, అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సో ఆల్రెడీ పండగలన్నీ అయిపోయినాయి కదా, వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ఫైనల్లీ సంక్రాంతికి మేమైతే మా ఊరు బయలుదేరుతున్నాము. నన్నైతే మా తమ్ముడు తీసుకురావడానికి వచ్చాడు. ఇంకా మేమైతే బస్ స్టాండ్లో కూర్చొని ఉన్నాము. బస్సులో ఏమన్నా ఇబ్బంది పెడతాడా అని చెప్పేసి మా వాడికి కావాల్సిన తినే అయితే కొనిచ్చేశాడు. సో బస్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎవరైనా సరే ఇలా పండక్కి ఇంటికి వెళ్ళాలంటే పండగ వారం ముందైనా వెళ్ళాలి, అంతేగాని పండగ ఇంకా టూ డేస్లో ఉంది అలా మాత్రం అస్సలు జర్నీలు చేయొద్దు. నిజంగా అందరూ ఆ టైమే బయలుదేరుతారు కాబట్టి ఎంత రిస్కో. మేము మాత్రం చాలా ఇబ్బంది పడుతూ వచ్చాము. సో అందుకని చెప్పేసి పండగ ఒక వారం ఉంది అనగానే వచ్చేయండి. పండగ ఒక టూ డేస్ ఉంది అంటే మాత్రం అస్సలు జర్నీలు పెట్టుకోవద్దు, చాలా ఇబ్బంది పడతారు. సో ఫైనల్లీ ఇంటికి రీచ్ అయ్యాక ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ క్లిప్ అండి, చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే పల్లెటూరులో ముగ్గులు స్టార్ట్ అవుతాయి కదా. సో పండగ కాబట్టి ఇంకా అందరు పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. ఇంకా మగవాళ్ళందరూ ఇక్కడ అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారు సరదాగా. ఇంకా మావైతే టీలు అవన్నీ అయిపోయినాయి. సో అందరం తలా ఒక పని చేస్తూ ఉన్నాం. ఇక్కడేమో మా అత్త పాపకి ఉయ్యాల కడతా ఉంది. కుక్క చూసారా, ఇల్లు పెంచుకుంటారనమాట. దాని పేరు అమాయకుడు. చాలా క్యూట్గా భలే ఉండిద్ది బొద్దుగా. ఈ పిల్ల చూస్తున్నారుగా మా మరదలు. సో మా పాపకి అక్కడ ఉయ్యాల కడితే ఈ పిల్ల వేప చెట్టుకి ఇలా శారీతోనే ఉయ్యాల కట్టింది. సో ఇంకా అక్కడ ఊగుతా ఉంది. కాసేపు ఊగింది. ఇంకా మా వాడు చూసేశాడు. ఇంకా నేను ఊగాలని చెప్పేసి వాడు గోల చేసేసరికి ఇంకా వాడు కూడా ఇంకా వాడిని ఎక్కించి ఊపుతుంది. ఎవరైనా ఏదైనా చేస్తుంటే చాలు నేను అదే చేయాలంటాడు. సో ఈ మధ్య కొంచెం జనాల్లో కలిసిపోవడం, అందరితో మాట్లాడడం, అలాంటి మంచి పనులు చేస్తున్నాడు అనమాట బిడ్డ. ఇంకా ఫైనల్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ అనుకుంటా. నా అవతారం చూడండి ఎలా ఉందో. ఈ పిల్ల వచ్చేసి మా ఫ్రెండ్ సుమతి. సో ఇవన్నీ మా చిన్ననాటి జ్ఞాపకాలు కదా. సో మా కోసం దాచిపెట్టుకొని మరి నాకొకటి అలాగే మా తమ్ముడికి ఒకటి ఇచ్చింది. ఒకప్పుడు మేము తెగ తినేవాళ్ళం, అందుకని మళ్ళీ ఆ డేస్ గుర్తొస్తాయి అని చెప్పేసి మా కోసం తీసుకొచ్చి ఇలా ఇస్తుందన్నమాట. ఈ పిల్ల వచ్చేసి స్నేహ, మా బాబాయ్ చిన్న కూతురు. సో మా తమ్ముడు అంటే చాలా ఇష్టం. ఇంకా కాసేపు అన్న చెల్లెలు ఇద్దరు హ్యాపీగా ఫ్రీగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంక ఈ పిల్ల నాకు ఇచ్చేసింది ఆల్రెడీ, ఇప్పుడు మా తమ్ముడికి ఇస్తూ ఉంది. మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కాబట్టి చాలా హ్యాపీగా జోక్ జోక్గా చాలా బాగుంటాము.
నిమ్మ బద్దలు.
నిమ్మ బద్ద అయ్యా, నిమ్మ బద్దలు, నిమ్మ బద్దలు.
ఆ, అసలు పేదరాలు.
గుర్తుపెట్టుకో.
ఆ, పరిగెత్తి పరిగెత్తి.
చెప్పన్నా, మా సబ్స్క్రైబర్స్ కి,
మన సబ్స్క్రైబర్లందరికీ,
మన సబ్స్క్రై సబ్స్క్రైబర్లందరికీ సంక్రాంతి. మా సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ సంక్రాంతి.
మీరు ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి.
మీరేమేమి వంటలు చేశారో కామెంట్ చేయండి. మా అక్కకు కూడా కొంచెం పంపి, మీరే తింటాం కాదు.
చూస్తున్నారు కదా, సొంతూరు వచ్చామంటే చాలా హ్యాపీగా భలే సంతోషంగా ఉండిద్ది అందరం కలిస్తే. ఇంకా ఎలాగో నెక్స్ట్ డే పండగ అని చెప్పేసి ఇక్కడ మేమందరం కలిసి గోరింటాకు కోసి వలుస్తూ ఉన్నాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నాకు కోన్ మీద గోరింటాకు అంటేనే చాలా ఇష్టం. నా అవతారం చూడండి ఎలా ఉందో, కొంచెం స్కిప్ చేయండి ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడైతే గోరింటాకు కష్టపడి కోసాము, చాలా రోజులు అయింది కదా, చెయ్యి అయితే ఎర్రగా వచ్చేసింది. ఇంకా కోసి అందరం మాట్లాడుకుంటా ఒలుస్తూ ఉన్నాము. సో ఊరికి వచ్చిన ఫస్ట్ డే అయితే ఇలా హ్యాపీగా గడిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.